మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దివ్యమైన నామములో దేవుని పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి మీ అందరికీ నా శుభాభి వందనాలు తెలియజేస్తున్నాను. క్రీస్తునందు ప్రేమైనటువంటి వారులారా, మీరు కుటుంబాల పరంగా క్షేమముగా, విశేషముగా ఆత్మ సంబంధముగా బలపరచబడినటువంటి వారై మనము దేవుని యొక్క రాజ్యము కొరకు సిద్ధపడాలని ఈ శ్రేష్టమైనటువంటి ఈ కార్యక్రమం ప్రేమైనటువంటి వారులారా, ప్రభు త్వరగా రాబోతూ ఉన్నాడు కనుక మన ఆత్మీయ జీవితాల్ని కట్టుకోవాలి. దైవ గ్రంథముల నుండి ఓ మంచి మాటని మనం ధ్యానం చేద్దామండి. కీర్తనల గ్రంథము 31వ కీర్తన 24వ వాక్యాన్ని ధ్యానం చేద్దామండి. The book of Psalms 31st and 24th word. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము 31వ కీర్తన 24వ వాక్యాన్ని ధ్యానం చేద్దామండి. యెహోవా కొరకు కనిపెట్టువారలరా, మీరందరూ మనస్సున ధైర్యం వహించి నిబ్బరముగా ఉండుడి. నిజమే, అంత్యకాలంలో రకరకాలైనటువంటి పరిస్థితులు ప్రేమైనటువంటి వారులరా, రకరకాలైన వదంతులు, భయోత్పాతములు, యుద్ధములు, కరువులు, నెమ్మది లేని స్థితిలో అధైర్యంతో కలవరాల మధ్యలో లోకము లోకస్తులు ఉంటుండగా దైవవాక్యము మనతో సూటిగా మాట్లాడేటటువంటి మాట ఏమిటంటే, లోకంలో ఉన్నటువంటి వారికైతే వారికి దిక్కెవరు లేరు, వారికి ధైర్యాన్ని చెప్పేది ఎవరు లేరు, వారిని ఓదార్చేవారు ఎవరు లేరు, వారిని ఆదరించువారు ఎవరు లేరు. కానీ దేవుని సన్నిధిలోనికి వచ్చినటువంటి మనలను వాక్యము ధైర్యపరుస్తుంది. వాక్యము ప్రియమైనటువంటి వారులరా మనకి ధైర్యాన్ని కలగజేస్తుంది. నిజమే, ప్రతిదానికి లోకస్తులైతే రకరకాల అనుభవాలలో కొట్టబడుతూ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దైవ చిత్తానికి అప్పగించుకున్న మన జీవితంలో కృపగలిగిన దేవుడు ధైర్యాన్ని కలగజేస్తున్నాడు. వాక్యం మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏమిటంటే, యెహోవా కొరకు కనిపెట్టుకుని వారలారా. మనం ఎవరి కొరకు కనిపెట్టుకుంటున్నాం? దేవుని కొరకు కనిపెట్టుకుంటున్నాం. మనుషుల కోసం కాదు, అధికారుల కోసం కాదు, నాయకుల కోసం కాదు, దేవుని కార్యం కొరకు కనిపెడుతున్నాం. అందుకే పౌలు గారు అంటాడు ఒక మంచి మాట, నన్ను బలపరచు అని యందు నేను సమస్తమును చేయగలను అని. కారణం ఏమిటంటే, ఆ బలపరచు దేవుని కొరకు మనం కనిపెట్టుకుంటున్నాం. ఆ బలపరచు దేవుని సన్నిధిలో మన ఆత్మీయ జీవితాలు కట్టుకోవాలని దేవుని సన్నిధిలో కనిపెట్టుకుని ఉంటున్నాం. అందుకే కీర్తనకారుడైనటువంటి దావీదు అంటున్నాడు, యెహోవా కొరకు కనిపెట్టుకుని వారలరా. ఎవరి కొరకు మనం కనిపెట్టుకుంటుంది? మనుషుల కోసం కాదు, లోకం కోసం కాదు, దేవుని కొరకు కనిపెట్టుకుంటున్నాం. ప్రతి విషయములో ఆయన మీద ఆధారపడుతున్నాం. ప్రతి విషయంలో ఆయన చేతి కార్యాల కొరకు కనిపెట్టి చూస్తున్నాం. అందుకే అదే కీర్తనలో ఇంకొక మాట రాసింది, యజమానుని చేతుల తట్టు దాసుడు చూస్తున్నట్లుగా నేను నీ చేతి కార్యాల కొరకు కనిపెట్టుకుంటున్నాను అంటున్నాడు. దాసి తన యజమానురాలు చేతుల తట్టు ఏ విధముగా చూస్తుందో నేను కూడా నీ తట్టు ఆ విధముగా కనిపెట్టుకుని ఉన్నాను అని ప్రియులారా భక్తుడు చెబుతున్నాడు. మన జీవితాలలో యజమానుని కొరకు, యజమానురాలి కొరకు, నాయకుల కొరకు, అధికారుల కొరకు, లోకంలో పేరెన్నిక కలిగినటువంటి వారి కొరకు, ధన ధాన్యాదులు కలిగిన వారి కొరకు, బలవంతులైన వారి కొరకు మనం కనిపెట్టుకోవట్లేదు. కానీ మన దేవుడైనటువంటి యెహోవా కొరకు మనం కనిపెట్టుకొని ఉన్నాం గనక మన జీవితంలో ధైర్యముగా ఉండాలని దైవభక్తుడైనటువంటి దావీదు ప్రేమైనటువంటి వారులరా చాలా చక్కటి మాటలను మనకి బోధిస్తున్నాడు. యెహోవా కొరకు కనిపెట్టుకొని వారులరా, మీరందరూ మనస్సున ధైర్యము వహించి నిబ్బరముగా ఉండుడి. ఏ పరిస్థితి అయినా ఏ స్థితి అయినా మన జీవితంలోనికి వచ్చినా మనము మనస్సున ధైర్యం కలిగి నిబ్బరము కలిగి ఉండండి అని దావీదు భక్తుడు చెబుతున్నాడు. తన జీవితంలో ఎన్ని సమస్యలు, ఎన్ని ఒడిదుడుకులు, ఎంత శత్రువులు తనను తరుముతూ ఉన్నా కానీ దావీదు తన జీవితంలో తన మనస్సులో ధైర్యము కలిగి ఉన్నాడు, నిబ్బరము కలిగి ఉన్నాడు. అందుకే ఆ సంగతులను మనకి సాక్ష్యార్థముగా దావీదు చెబుతూ ఉన్నాడు. యెహోవా కొరకు కనిపెట్టుకుని వారలారా. నిజమే, మనం నీవు దేనికి ఎవరి కోసం కనిపెట్టుకుంటున్నావు ప్రియమైనటువంటి వారలారా? ఒక ఆమె అంటుంది ఒకరోజు, అయ్యా 1వ తేదీ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నానయ్యా అంది. ఏమమ్మా అన్న, 1వ తేదీ వస్తే కదయ్యా పెన్షన్ వచ్చేది నాకు. వాళ్ళ భర్త జాబ్ చేస్తూ చేస్తూ రిటైర్డ్ అయిన తర్వాత చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఆ పెన్షన్ ఏం పేరు మీద వస్తుంది? ఆమె అంటుంది, అయ్యా 1వ తేదీ వస్తే కదయ్యా నాకు పెన్షన్ వచ్చేది. చాలామంది ధనము కొరకు కనిపెట్టుకుంటున్నారు. నేనంటాను, దేవుని కొరకు నీవు కనిపెట్టుకో, నీ మనస్సు ధైర్యముగా ఉండు. యెహోవా కొరకు కనిపెట్టుకుని వారలరా, నీ మనస్సునందు ధైర్యముగా ఉండండి, నిబ్బరముగా ఉండండి అని వాక్యం సెలవిస్తుంది. నిజమే, వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే ప్రేమైనటువంటి వారలరా, ఆ విలాప వాక్యములో, ఆ విలాప వాక్యం 5వ అధ్యాయం 17వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే ఒక మంచి మాటని ధ్యానం చేద్దామండ. విలాప వాక్యములు 5వ అధ్యాయం 17వ వాక్యం, దీని వలన మాకు ధైర్యం చెడి ఉన్నది, సీయోను పర్వతం పాడైనది, నక్కలు దాని మీద తిరుగులాడుచున్నవి, మా కన్నులు దీన్ని చూచి మందగిలెను. యెహోవా, నీవు నిత్యము ఆసీనుడవైందువు, నీ సింహాసనము తరతరములుండును, నీవు మమ్మల్ని ఎల్లప్పుడూ మరిచిపోవుట ఎలా? మమ్మల్ని ఇంతకాలం విడిచిపెట్టుట ఎలా? యెహోవా, నీవు మమ్మను నీ తట్టు త్రిప్పిన ఎడల మేము తిరిగెదము.
బతిమాలుకుంటున్నారు. బతిమాలుకుంటున్నారు. ఎందువల్ల? దీనివలన మాకు ధైర్యం చెడి ఉన్నది అంటున్నారు. దేనివలన అంటే ఆ పైన చూస్తూ ఉంటే 16వ వాక్యంలో మా తలల మీద నుండి కిరీటం పడిపోయెను, మేము పాపము చేసి ఉన్నాము, మాకు శ్రమ. అదే దేవునికి విరోధముగా, దేవునికి లోబడకుండా, దేవునికి విరోధమైనటువంటి పాపము చేసి దేవుని సన్నిధిని పోగొట్టుకొని ప్రేమైనటువంటి వారులారా శాపగ్రస్తులైపోయి నెమ్మది లేని వారుగా ఉంటూ ఉన్నారు. అందుకే అంటున్నాడు, విలాపిస్తున్నటువంటి దైవజనుడైనటువంటి యిర్మీయా అంటున్నాడు, మాకు ధైర్యం చెడిపోయింది, మేము ధైర్యం చెడిపోయినటువంటి వారిగా ఉన్నాం. ఎందుకు? సీయోను పర్వతం పాడైపోయింది, నక్కలు దాని మీద తిరుగులాడుచున్నవి. నిజమే, ప్రతిష్ఠిత కలిగినటువంటి అనుభవాలు పాడైపోయాయి. దైవ చిత్తము చేసేటటువంటి వారు పాడైపోయారు. ఉన్నత స్థలాలలో నివసించేటటువంటి ఆ నివాస స్థలములలో ఉన్నటువంటి పరిస్థితులు పాడైపోయాయి. సీయోను పర్వతము ప్రియమైనటువంటి వారులారా పాడైపోయింది. శ్రేష్టమైనటువంటి స్థితి కలిగినటువంటి సియోనులో ఉన్నటువంటి ఆ పరిస్థితి ఏమిటంటే, సీయోను అనగా ఎత్తైన స్థలము అని రాసింది. యెరూషలేములోనే ఉంది సీయోను, కానీ యెరూషలేములోని సీయోను ఎత్తైన స్థలము అనగా, యెరూషలేము అనగా సంఘము, సంఘములోనే ప్రియమైనటువంటి వారి ఎత్తైన స్థలం ఏమిటంటే ప్రతిష్ఠించబడినటువంటి దైవ సేవకులు ఉండే స్థలము. ప్రతిష్ఠించబడినటువంటి దైవ సేవకులు ఉండేటటువంటి స్థలమే. ఇప్పుడు ఈ స్థలమే ఏమైపోయిందంట? సీయోను పాడైపోయింది, అందుకు మా ధైర్యం చెడిపోయింది. ఎందుకయ్యా మీ ధైర్యం చెడిపోయిందంటే, ప్రతిష్ఠిత కలిగినటువంటి వారే వారి ప్రతిష్ఠితను పోగొట్టుకొని, వారి సమర్పణను పోగొట్టుకొని, వారి ప్రార్థనా జీవితాన్ని పోగొట్టుకొని, వారి భక్తిని పోగొట్టుకొని, వారి పొందుకున్న ఆత్మ అభిషేకమును పోగొట్టుకొని పాడైపోయింది. అందుకే మాకు ధైర్యం చెడిపోయింది అంటున్నాడు. ఈరోజు నీవు ధైర్యము కలిగి ఉండాలి అంటే నీ కొరకు ఎత్తైన స్థలములలో ఉండదగినటువంటి ప్రతిష్ఠించబడినటువంటి సేవకులు పాడు కాకుండా ఉంటే యెరూషలేము కూడా పాడు కాదు.
సేవకులు పాడు కాకుండా ఉంటే, సేవకులు నశించిపోకుండా ఉంటే, సేవకులు పతనము కాకుండా ఉంటే, ప్రియులారా, సీయోను పాడు కాకుండా ఉంటే సంఘము కూడా క్రమపరచబడుతుంది, దీవెనకరంగా మార్చబడుతుంది. అందుకే ప్రియమైనటువంటి వారులారా, మా ధైర్యం చెడిపోవటానికి కారణం ఏమిటంటే సీయోను పాడైపోయింది, సీయోను అనుభవాలు పాడైపోయాయి, సీయోను పరిచర్య పాడైపోయింది, సీయోను భక్తులు పాడైపోయారు. అందుకే నేను అంటాను, మన ఆత్మీయ జీవితాలలో ప్రియమైనటువంటి వారులారా, గమనించగలిగిన మంచి మాట, అక్కడ రాయబడిన మంచి మాట, నక్కలు దాని మీద తిరుగుచున్నవి, మా కన్నులు దీన్ని చూచి మందగిలేను. నిజమే ప్రియులారా, గమనిద్దాం. అందుకే యెరూషలేములో ఉన్నటువంటి వారు అంటున్నారు, మా ధైర్యం చెడిపోయింది. ఈరోజు నీవు ధైర్యం కలిగి ఉండాలి. ఒకరోజు నా దేవుడు తన బలమైనటువంటి కార్యాలను నీ పక్షాన చేయుటకు ఆయన నిలిచే ఉన్నాడు. పాడైపోయినటువంటి సీయోను పట్టణమును ఆయన మరలా కట్టి స్థాపించి పునరుద్ధరించి క్షేమాన్ని కలగ చేయగలడు యెరూషలేముకి. ప్రియులారా గమనిద్దాం, వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే చాలా సందర్భాలలో ధైర్యం కోల్పోతున్నారు దేవుని పిల్లలైనటువంటి వారు. దేవుని బిడలైనటువంటి వారు వారి ధైర్యాన్ని కోల్పోతున్నారు. దైవ గ్రంథములో నుండి ఓ మంచి మాట నేను మీకు చూపించాలని ఆశపడుతున్నా. పిల్లరా, భక్తుడైనటువంటి దావీదు చివరి దినాలలో తన కుమారుడైనటువంటి సొలొమోను పిలిచాడు. పిలిచి ఏం చెబుతున్నాడు? ఆ 2వ అధ్యాయం రాజుల రెండవ గ్రంథము, సారీ మొదటి గ్రంథము 2వ అధ్యాయము మొదటి వాక్యం నుంచి మనం ధ్యానం చేస్తుంటే, దావీదునకు మరణకాలం సమీపింపగా అతడు తన కుమారుడైన సొలొమోనుకు ఇలాగ ఆజ్ఞ ఇచ్చెను, లోకులందరూ పోవలసిన మార్గమున నేను పోవుచున్నాను, కాబట్టి నువ్వు ధైర్యం తెచ్చుకొని నిబ్బరము కలిగి నీ దేవుడైన యెహోవా ఆజ్ఞాపించిన దానిని కాపాడి ఆయన మార్గములను అనుసరించిన యెడల నీవు ఏ పని పూనుకొనినను ఎక్కడ తిరిగినను అన్నిటిలో వివేకముగా నడుచుకుందు. దేవునికి స్తోత్ర.
నిజమే, ఇంకా కింద రాస్తున్నాడు, మోషే ధర్మశాస్త్రములో వ్రాయబడి ఉన్న దేవుని కట్టడలను, ఆయన నియమించిన ధర్మశాస్త్రమంతటిని, ఆయన న్యాయ విధులను, శాసనములను గైకొనుము. అప్పుడు నీ పిల్లలు తమ ప్రవర్తన విషయములో జాగ్రత్తగా ఉండి నా ఎదుట తా పూర్ణ హృదయముతోనూ పూర్ణ మనసుతోనూ సత్యమును అనుసరించి నడుచుకుని ఎడల ఇశ్రాయేలీల రాజ్య సింహాసనం మీద ఆసీనుడగు ఒకడు నీకు ఉండక మానడని యెహోవా నన్ను గూర్చి ప్రమాణము చేసిన మాట స్థిరపరచును. నిజమే, తను చనిపోతున్నాడు. చనిపోతున్నటువంటి దావీదు తన కుమారుడైనటువంటి సొలొమోను పిలిచి, కుమారుడా, నేను లోకులందరూ వెళ్ళవలసినటువంటి మరణకరమైన మార్గాన్ని వెళుతున్నాను. నేను లేనని నీవు దిగులు పడకు, నేను లేనని భయపడకు. నేను విడిచి వెళ్ళినా కానీ ఏ దేవుడు నన్నైతే పిలిచాడో, ఏ దేవుడైతే నన్ను రాజుగా అభిషేకించాడో, ఏ దేవుడైతే ఇంతకాలం నాకు తోడై ఉన్నాడో, ఏ దేవుడైతే నన్ను కాపాడాడో ఆ దేవుని యందు నీవు భయభక్తులు కలిగి ఉండు, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు. ధైర్యం చెడిని వాడు అయి ఉండకు, నిబ్బరము కలిగి ధైర్యం కలిగి ఉండు. ధైర్యం జరగ చెడిపోయినటువంటి ధైర్యం కాకుండా నీ దేవుడని యెహోవా అప్పగించిన దాన్ని కాపాడి ఆయన మార్గములను నీవు అనుసరించిన ఎడల నీవు ఏమి చేయుటకు పూనుకొని ఎక్కడ తిరిగినా, ఏ పని చేసినా, ఎక్కడ తిరిగినా దేవుడు నీకు తోడై ఉంటాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను ఫలప్రదముగా మార్చగలడని తన కుమారుడైనటువంటి సొలొమోనికి దావీదు తన చివరి మాటలు చెబుతూ ఉన్నాడు. మన జీవితంలో ప్రియులారా, దేవుని యందు నీవు భయభక్తులు కలిగి ఉంటే చాలు. దేవుని సన్నిధిలో నీవు నిలిచి ఆయన వాక్యానుసారముగా, ఆయన ఆజ్ఞల ప్రకారము ఆయన నిన్ను ఏ విధముగా నడిపిస్తాడో ఆ విధముగా నీవు నడవగలిగితే, నేనంటాను ప్రియమైనటువంటి వారులారా, ఎవరు లేకపోయినా పర్వాలా, వాక్యం సెలవిస్తుంది, ఒకని తల్లిదండ్రులు వాని విడిచినను యెహోవా చేరదీయును అని బైబిల్ చెబుతుంది. మనుషుల వైపు చూస్తున్నావేమో, మనుషుల కార్యాల వైపు చూస్తున్నావేమో, మనుషులు ఏదో చేస్తారు, మనుషులు ఏదో చేస్తారని ఒకవేళ నువ్వు ఆశ కలిగి ఉన్నావేమో, ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, నేనంటాను, నీ ఆత్మీయ జీవితంలో దేవుని వాక్యానికి లోబడు, దైవ చిత్తానికి నీవు లోబడు, దేవుని కృప మీద నీవు ఆధారపడితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నిన్ను వర్ధిల్ల చేస్తాడు. అందుకే అంటున్నాడు, ధైర్యంగా ఉండు, నీ దేవుడైన యెహోవా అప్పగించిన దాన్ని కాపాడి ఆయన మార్గములు అనుసరించిన యెడల నీవు ఏ పని పూనుకొని ఎక్కడ తిరిగి అన్నిట్లో వివేకముగా నడుచుకుందువు. నీవు దీవించబడాలి అంటే దేవుడు నీకు అప్పగించినటువంటి ఆ రక్షణను, ఆ ఆత్మ అభిషేకమును నీవు కాపాడుకుంటూ వాక్యానికి లోబడి నీవు నడిపించబడగలిగితే నా దేవుడు నిన్ను అన్ని విషయాల్లో వర్ధిల్ల చేస్తాడు. మనుషుల వైపు చూస్తున్నావేమో, అయ్యో పలానోళ్ళు రావట్లేదు, పలానోళ్ళు లేరే, నాకు దిక్కు లేరే అని ఒకవేళ మనుషుల వైపు చూస్తున్నావేమో, ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, మహిమ కలిగిన దేవుడే నీకు తోడయుండి నిన్ను నడిపించుటకు ఆయన మాట్లాడుతున్నాడు. ధైర్యంగా ఉండు. ఎవరికి? యెహోవా కొరకు ఎదురు కనిపెట్టుకుని వారలారా. నువ్వు దేవుని కొరకు కనిపెట్టుకోగలిగితే ధైర్యంగా ఉండు, నిబ్బరము కలిగి ఉండు, నా దేవుడు నీ పక్షాన నిలుస్తాను అని చెబుతున్నాడు. ధైర్యాన్ని పోగొట్టుకోకు, దేవునికి విరోధముగా జీవించుకోకు, దైవ చిత్తమును ఎన్నడ మేరక దైవ చిత్తానికి లోబడి ప్రభు యొక్క చిత్తానుసారముగా మన జీవితాలు కట్టుకుందముగాక. ప్రియులారా, దేవుని ప్రజలారా, దావీదు తన జీవితంలో ప్రేమైనటువంటి వారు ఆ మంచి మాటని చెబుతున్నాడు. మన భక్తి, మనం ఆత్మీయ జీవితంలో ఎదుగుతున్నామే, ఆ ఆత్మీయ అనుభవాలలో మనం కాపాడుకోగలిగితే చాలు, వాక్యానికి లోబడగలిగితే చాలు. ప్రభు మనకు అప్పగించింది మనం కాపాడుకోవాలా. ఏం కాపాడుకోవాలా? తల్లిదండ్రులు పిల్లలకి ఆస్తిని ఇస్తారు, వాళ్ళు దాన్ని కాపాడుకుంటారు. ఈ కాపాడాల్సింది ఇది కాదు. వాస్తవానికి దేవుడు నీకు అప్పగించినటువంటి ఆ రక్షణను, ఆ ఆత్మ అభిషేకమును, ఆ కృపను నువ్వెన్నడూ పోగొట్టుకోకుండా దానిని నీవు కాపాడు, వాటిని నీవు కాపాడుకోగలిగితే నా దేవుడు నీకు తోడై ఉంటాడు. అందుకే అంటున్నాడు, ధైర్యంగా ఉండు, నువ్వు ఎక్కడ తిరిగినా ఏ పని చేయుటకు పూనుకొనినా దేవుడు నీకు తోడయుండి నిన్ను ఆశీర్వదిస్తాడు. అందుకే మన భక్తిని మనం విడిచిపెట్టక, ఆత్మీయ అనుభవాలను విడిచిపెట్టక దైవ చిత్తానుసారంగా మన జీవితాలని కట్టుకుందాం. ఎదురవుతున్నటువంటి ప్రతి పరిస్థితిని చూచి ఒకవేళ అల్లకొల్లాలమైపోయి కలవరాల మధ్యలో ఉన్నావేమో, మనుషుల వైపు చూస్తున్నావేమో, నీ పక్షమునున్న దేవుని వైపు చూడు. శిష్యులు అదేగా చేసింది. సముద్రం వైపు, గాలి వైపు చూచి ఏమంటున్నారు? ధైర్యం చెడిపోయి, బోధకుడా మేము నశించిపోతున్నాం అంటున్నారు. కానీ యేసు ప్రభు వారితో పాటు ఉన్నాడని అర్థం చేసుకోక, ఆయన పాదాల చెంత నిలవక, ధైర్యం కలిగి ఉండలేక, యేసు ప్రభువా మేము నశించిపోతున్నామని ధైర్యం చెడిన వారై కేకలు వేస్తున్నాడు. అందుకే యేసు ప్రభు వారు లేచి ఆ గాలి తుఫాన్ని, అలల్ని గద్దించగా నిమ్మళమైపోయింది. నేనంటాను, నీవు దేవుని చిత్తానికి లోబడగలిగితే, ఆయన్ని అప్పగించిన నువ్వు కాపాడుకుంటూ ఆత్మీయ జీవితంలో నీవు నడిపించబడగలిగితే, నా దేవుడు నీ పక్షాన నిలిచి నీకు విరోధముగా లేచిన ఆ వ్యక్తులైనా, సమస్యలైనా, వ్యాధులైనా, బలహీనతలైనా, అప్పులైనా, కోర్టు సమస్యలైనా, ప్రేమినటువంటి వారులారా, ఆటంతటవే నిమ్మళించి క్షేమాన్ని కలగజేసి దేవుడు మన పక్షాన ఉన్నాడు. అందుకే అంటున్నాడు దావీదు అంటున్నాడు, యెహోవా కొరకు కనిపెట్టుకుని వారలారా, నీ మనస్సునందు ధైర్యముగా ఉండి నిబ్బరము కలిగి ఉండు. కారణం ఏమిటంటే, మన మనుషుల కోసం కాదు కనిపెట్టుకుంటుంది, దేవుని సన్నిధిలో ఆయన కార్యాల కొరకు కనిపెట్టుకుంటున్నాం. ఆయన మన పక్షాన్ని నిలిచి అద్భుతాలు చేయగలిగిన దేవుడు. నీ జీవితంలో ధైర్యం కలిగి నిబ్బరం కలిగి ఉండు. నా దేవుడు నీ పక్షాన్ని నిలిచి ఏ కార్యమైనా చేయుటకు నా దేవుడు శక్తిమంతుడు, సమర్థుడు, బలమైన కార్యాలు చేయుటకు కృపగలిగిన దేవుడు. ఆయన పాదాల చెంత నిలిచి నీకు అప్పగించిన దాన్ని అంతవరకు కాపాడుకునేటటువంటి మంచి అనుభవం కలిగి ఉండుటకు ప్రభు కృప చూపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహులో మరో దినాన్ని మీ కృప ద్వారా ప్రభు మీరు మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలయ్యా. మీ కనికరమును బట్టి మీరు రెక్కల చాటు మమ్మలను భద్రపరిచారు. ఎన్నో ఆటంకాలు, అవరోధాలు తండ్రి, ఇబ్బందులు, సమస్యలు, వేదనకరమైన పరిస్థితుల్లో కూడా మీ కొరకే మేము కనిపెట్టుకుని ఉన్నామయ్యా. మమ్మల్ని కాపాడు దేవుడు మీరయ్యా. ఓ ఇశ్రాయేలును కాపాడువాడు కొనకడు నిద్రపోడని నిజముగా మీ కొరకు కనిపెట్టుకుంటున్నటువంటి మా జీవితాల్లో ఎన్నడూ మమ్మల్ని సిగ్గుపరచక మీరు రెక్కల చాటును భద్రపరచండి. ధైర్యం కలిగి నిబ్బరం కలిగి మీ పాదాల చెంత నిలిచేటటువంటి కృపా ధన్యతను దయచేయమని అయ్యా. బిడ్డలు ఎవరు వారి జీవితాల్లో ఎదురవుతున్నటువంటి సమస్యలను గురించి, ఇబ్బందులను గురించి ఎక్కడ కలవరపాటు, వారి కుటుంబాల్లో, జీవితాల్లో లేకుండా యేసు నామములో ప్రతి కలవరాల్ని తొలగించబడును గాక. మీరు వారికి అప్పగించిన దాన్ని అంతం వరకు కాపాడుకునే ఆ ఆత్మీయ జ్ఞానమును, కృపను అభిషేకంతో నింపి అన్ని విషయాలు దీవెనకరంగా మార్చమని ఈ దినము కూడా ప్రభువా మా బిడ్డలందరినీ మీ రెక్కల చాటున భద్రపరచండి. వాళ్ళు వెళుతున్న ప్రతి కార్యాలని మీరు దీవించండి, చేతి పనులను దీవించండి, వ్యాపారాలను దీవించండి, ఉద్యోగాలన్నింటిలో మీరు తోడైండి గొప్ప జయాన్ని దయచేసి మా బిడ్డలందరినీ ఈ వాక్యం వింటున్నటువంటి ప్రతి బిడను ప్రభువా ఫలప్రదంగా మార్చి అన్ని విషయాలు తలగా పై చేయిగా మీ నామానికి మహిమకరముగా నిలిపి బలపరిచి దీవించి మహిమ పొందమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం ఆయన పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చిన మనందరికీ సదాకాలము తోడైంది. ఎన్నటన్నటికి ఆయన మీద ఆయన కొరకు కనిపెట్టుకుని నిబ్బరం కలిగి ధైర్యం కలిగి ఉండుటకు ప్రభువే అట్టి మంచి మనస్సును అనుగ్రహించి కృపలో స్థిరపరచును గాక. ఆమెన్. Praise the Lord.